బిగ్ బాస్ రోజున రిలీజ్ ఎవరైతే విన్నర్స్ ఉన్నారో రిలీజ్ రోజునే అక్కడ చాలామంది పబ్లిక్ వచ్చారు.
హ్మ్. అవును.
అక్కడికి నువ్వు వచ్చావు.
అవును.
నువ్వు వచ్చి నువ్వు మాట్లాడడం జరిగింది. మీరందరూ ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద కేకలేయడం గాని, పెద్ద పెద్దగా అరవడం గాని, మీరు ఆ స్లోగన్స్ చెప్పడం గాని ఇవన్నీ చేశారు. ఓకే.
హ్మ్.
అక్కడ వరకు ఓకే. అక్కడ వరకు బానే ఉంది. దాని తర్వాత జరిగిన కార్యక్రమాలు అవన్నీ కూడా మీకు తెలుసు. ఏం చేశారో, ఏం జరిగిందో, ఎంత చండాలం జరిగింది అనేది కూడా తెలుసు.
అవును.
ఇంత జరిగినప్పుడు కూడా మరి ప్రశాంత్ ఎందుకని చెప్పని అదే రూట్‌లో వచ్చాడు మరి?
అదే రూట్‌లో వచ్చాడంటే అంతమంది జనాలను ఒక్కసారిగా చూసేబట్టి ఇంతమంది నన్ను గెలిచారా? ఇంతమంది నన్ను చూస్తాకొచ్చారా?
హ్మ్.
అని వాళ్ళని హర్ట్ చేయకూడదు, బాధ పెట్టకూడదని మళ్ళీ వెనక్కొచ్చాడు. ఆయన చేసిన మిస్టేక్ అదొకటే.
హ్మ్.
అది.
అంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉంది. ఆల్రెడీ వద్దు ఎళ్ళిపోమని చెప్పని చెప్పడం జరిగిందని అన్నారు.
అవును.
తను ఎళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి అదే ప్లేస్‌కి మళ్ళీ వచ్చి అక్కడి నుంచి మళ్ళీ రోడ్ షో చేయడం అదంతా చేశాడు. దానిపైన ఏంటంటే ఇప్పుడు పోలీసులు కేసు పెట్టి తీసుకెళ్ళి లోపల పెట్టడం, ఇప్పుడు జైల్‌లో పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బెయిల్ మీద అంటే అది కూడా కండిషనల్ బెయిల్ మీద బయటికి తీసుకురావడం జరిగింది.
బయటకొచ్చేసారు. అవును. అవును. అవును.
అంటే నేననేది ఏంటంటే ఇప్పుడు నువ్వే ఇప్పుడు నేను నిన్నే అంటా. ఎందుకనంటే నువ్వు నా ఎదురుంగా నువ్వే ఉన్నావు.
హ్మ్.
నేనే ఎవరు చేశారు ఏంటనేది నేను ఎవరిని అనను. నువ్వు నా ఎదురుంగా ఉన్నావు కాబట్టి, ఆ రోజు నువ్వు నాకు కనిపించావు కాబట్టి, నువ్వు మాట్లాడావు కాబట్టి, నీ నీ వీడియోస్ ఎక్కువ యూట్యూబ్‌లో సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి, అది కూడా నెగెటివ్‌లో సర్క్యులేట్ అవుతున్నాయి కాబట్టి, నేను నీతో మాట్లాడడం జరుగుతుంది.
నెగెటివ్ తీసుకుంటే నెగెటివ్ అయిద్దన్న. పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ అయిద్ది.
అహా! అదే చెప్తున్నా.
అది ఎంత విషయం. ఆ!
ఇప్పుడు అక్కడ ఇష్యూ ఏం జరిగినదని ఇప్పుడు వాళ్ళ దాంట్లో ఏం జరిగిందనేది నేను చూడను.
హ్మ్. హ్మ్.
ఓకేనా? నేను తమ్ము చూసా.
హ్మ్.
తమ్ము చూసా. ఆ రోజు నేను కూడా తీసుకున్నా నీ దగ్గర బయట.
అవును. తీసుకున్నావు.
నేను కూడా తీసుకున్నా. నా ఛానెల్‌లో కూడా ఉంది బయట.
హ్మ్.
నేను కూడా తీసుకున్నా. కానీ నా దగ్గర మాట్లాడిన దానికి నీ తమ్ముకి నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది.
హ్మ్. ఆ వీడియో ప్లే చేసి చూడాలి కదన్న.
అండ్ అందుకనే చెప్పి నేను నిన్ను అడుగుతున్నా.
హ్మ్.
ఓకేనా? మీరు ఈ రకంగా చేస్తున్న వాళ్ళు, మీరు ఇదే రకంగా ఈ రకంగా ఉంటా అని చెప్పని మీరు ఇలా ఉన్నవాళ్ళు ఎందుకని మీరు ఇట్లా దాడులు చేయడం, వాళ్ళ మీద దాడులు చేయడం గాని, లేదంటే వాళ్ళ మీద ఇలాగా అద్దాలు పగలగొట్టి ఫ్యామిలీలు భయపెట్టి ఇట్లా ఇట్లా చేయడం వల్ల ఏమొస్తది మీకెవరికైనా?
మేము అసలు చేయలేదు కదా! మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెట్రోల్ బంక్ లెఫ్ట్ సైడ్‌న సందులో ఉన్నాం మేమందరం కూడా. ఆళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారో అన్న పల్లవి ఫ్యాన్స్ అంటే ఎలాంటి టాటూ వేయించుకున్నారన్న.
అంటే అక్కడ చెప్పే వాళ్ళందరూ ఫ్యాన్సే అంటున్నారు కదా! ఆ!
మేము ఫ్యాన్స్ అని టాటూలు బొమ్మలు ఏమైనా వేయించుకొని మేము పలకొట్టడానికి ప్రూఫ్ ఉందా?
హ్మ్.
లేదు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు.
హ్మ్.
వచ్చారు, గుంపులో గోవింద కలిసిపోయారు, ఫోన్లు దొంగతనాలు చేశారు, పర్సులు పోయినాయి, చైన్లు పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరి కాళ్ళు ఎవరు వాళ్ళు ఉన్నారు అసలు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ అంతమందిలో ఎవరు ఏంటని తెలియదు కదా. సో వాళ్ళు చేశారు. తర్వాత ఏంటంటే విన్నే వచ్చింది pallavi prashanth కాబట్టి ఫామ్లో ఉంది ఆయనే కాబట్టి ఆయన మీద దోశారు అని.
చేస్తున్నావు. నాకు అవసరం లేదు. నేను అక్కడికెళ్ళి మాట్లాడేస్తాను, నేను చేసేస్తానని చెప్పి నువ్వు అంటున్నావు.
అవును.
నేననేది ఏంటంటే, ఇప్పుడు నీలాంటోడు మాట్లాడు ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలేంటంటే చాలామంది చూస్తున్నారు.
హ్మ్.
చాలామంది చూసి ఏంటంటే దానికి సంబంధించి ఆహా! ఇది నిజమే అని చెప్పి నీలాంటోడు మాటలిని అయి నమ్ముతారు కదా!
నిజమే కాబట్టే కదన్నా మాట్లాడేది. అబద్ధమైతే ఎందుకు మాట్లాడతాం చెప్పు?
హ్మ్.
అది నిజం కాబట్టే దాన్ని బయటికి తీసుకొచ్చి కెమెరా ముందు బరాబర్ మాట్లాడుతున్నా.
హ్మ్.
ఆ!
అయితే ఆ రోజు గొడవ జరిగిన రోజు మీరెవరు లేరైతే?
ఎందుకు లేమన్నా ఉన్నాంగా.
హ్మ్.
చెప్తున్నా కదా!
ఆ!
వాళ్ళు pallavi prashanth fans అయితే కాదు.
హ్మ్.
బయటోళ్ళు ఎక్కడో వచ్చారు వాళ్ళు.
హ్మ్.
ఎక్కడోళ్ళో తెలీదు. ఒక రివ్యూ చెప్పమన్నా వాళ్ళు ఎవరు చెప్పలేదు. అక్కడ గోల చేసినోళ్ళు.
హ్మ్.
ఇంకోడైతే ఫుల్‌గా తాగేసి ఆ పైన కారు మీద ఎక్కి డ్యాన్స్ కూడా చేసిండు.
హ్మ్.
ఆ! ఆళ్ళు ఎక్కడోళ్ళు ఏంటో ఏం తెలీదు.
హ్మ్.
ఎంక్వైరీ చేస్తున్నా తర్వాత తెలిసిద్ది ఇంకా.
హ్మ్.
ఆ రోజు మేము అక్కడే ఉన్నాం. 4 అయింది నేను రూమ్‌కొచ్చేటప్పటికి.
హ్మ్.
అది.
ఎందుకు ఇంత కష్టపడ్డం దేనికి నువ్వు?
అంటే అక్కడ అంటే ఏం జరుగుతుంది? దీన్ని ఇప్పుడు మన ఎవరన్నా బయటకొచ్చారనుకో ఆటిల మీద కంపల్సరీ బురద జల్లుతారు.
హ్మ్.
ఒక సెలబ్రిటీ బయటకొచ్చాడు అంటే కంపల్సరీ బురద జల్లుతారు.
హ్మ్.
ఆ జల్లేది ఎందుకు జల్లుతారు?
హ్మ్.
మీకేంటి ప్రాబ్లమ్? ఇతని వల్ల నీకేంటి ప్రాబ్లమ్? ఎందుకు జల్లుతున్నారు? అక్కడ ఏం జరిగిందని ఇతని మీద మీరు నెగెటివ్ చేసి మాట్లాడుతున్నారు. పాజిటివ్ తీసుకోండి. ఆయన ఏం మాట్లాడాడు? మీరు ఏం చేస్తున్నారు? అన్న పాయింట్ వేలో నేను ఉంటా.
ఇక్కడ ఎలా ఉందంటే నువ్వేదో ఆళ్ళ మీద బురద చల్లుతున్నారని చెప్పి నువ్వు వెళ్తున్నట్లేదు.
<coughs>
అక్కడికెళ్ళి నువ్వు బురద జుమ్మించుకున్నట్టు ఉంది ఇక్కడ.
ఆ!
లేదంటే నువ్వే బురద తీసుకెళ్ళి అక్కడ జుమ్మేటట్టు ఉంది అక్కడ. ఆ సీన్ అట్లా కనిపిస్తుందబ్బా.
ఎందుకుంటదా?
అహా!
ఆళ్ళు తీసుకునే విధానంలో ఉంటదన్న అది.
అహా! అదే అంటున్నా. తీసుకునే విధానం కాదు.
హ్మ్.
తీసుకునే విధానం ఎందుకంటే నువ్వు సర్క్యులేట్ అవుతున్నావు అంటే కారణం ఏదో ఒకటి ఉంటది కదా!
అవును.
నీకు తెలుసు. ఇప్పుడు నేను అది చూసే నిన్ను అసలు కనుక్కొని ఏంటి అసలు అని చెప్పని కనుక్కొని నిన్ను పిలవడం జరిగింది. నువ్వు సర్క్యులేట్ అవుతున్నావు అంటే ఎందుకని సర్క్యులేట్ అవుతున్నావు నువ్వు? ఏదైనా రీజన్ ఉంటేనే కదా! ప్రతి చోట వెళ్ళి మాట్లాడడానికి కానీ, లేదంటే వాళ్ళ గురించి నువ్వు మాట్లాడడానికి కానీ, ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అనేది దాని మీద అనేది రీజన్ ఉంటుంది కదా!
అవును.
అదే నేను అంటున్నా. దానికి నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ గురించి మాట్లాడి నువ్వు బురద జుమ్మించుకోవడం, లేకపోతే నువ్వు వాళ్ళ మీద బురద జుమ్మడం ఏదో ఒకటి జరుగుతుంది అక్కడ.
అది ఏది జరిగినా సరే నేను మాట్లాడానా లేదా? ఆళ్ళు నన్ను బ్యాడ్‌గానే అనుకోని అన్న.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గరకొచ్చి మాట్లాడితే ఆ వీడియో ఓపెన్ చేసి చూసుకోండి. దాంట్లో ఏమైనా తప్పు మాట్లాడితే నన్ను అడగండి అని చెప్తా బరాబర్.
హ్మ్. హ్మ్.
ఆళ్ళనే కాదు, రేపొద్దున ఎవ్వరు ఒక ఆడపిల్లకి ప్రాబ్లం అయినా అక్కడికి వెళ్ళి మీడియా జరుగుతున్నా అక్కడికి వెళ్ళిపోయి కెమెరా ముందు మాట్లాడతా.
హ్మ్.
ఇలా కాదమ్మా ఇలా జరిగింది, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని మాట్లాడతా. ఎవరికి ప్రాబ్లం ఉన్నా వెళ్ళి మాట్లాడతా.
హ్మ్.
అది
ఇలా చేయడం వల్ల నీకేమొస్తది?
ఒక మనిషికి మనిషి సాయం అన్న, దేవుడు వచ్చి చేయడు. ప్రతి ఒక్కళ్ళు ముందడుగు వేయలేరు.
హ్మ్.
ఎవరో ఒకరు ఒకరు లేస్తేనే. రేపొద్దున నేను ఇలా చేశాను అనుకో, నేను రేపొద్దున ఏమన్నా ఆపదలో ఉంటే కంపల్సరీ నాకు ఆ నలుగురు వచ్చి సాయం చేస్తారు, బరాబర్ చేస్తారు.
నమ్ముతున్నావా నువ్వు?
బరాబర్ నమ్ముతున్నాను అన్న, గుండెల మీద చేసుకుని నమ్ముతున్నా.
హ్మ్.
అది
నువ్వు అలాగా నువ్వు ఎంత ధైర్యంగా నువ్వేమో నాకేదైనా ఆపదొచ్చినా గాని, నాకేదైనా ఇబ్బందొచ్చినా గాని, నాకు వాళ్ళొచ్చి సాయం చేస్తారని చెప్పని నువ్వు అంటున్నావు.
అవును,
ఎవరొచ్చి సాయం చేస్తారు నీకు? ఈరోజు ఏంటంటే నువ్వు ఎక్కడ చూసినా గాని, నీ వీడియో చూసినా గాని నువ్వేంటంటే ఈడు ఇలాగ అంటున్నాడు, అలాగ అంటున్నాడు, ఈడేమో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పని రకరకాలుగా ఉన్నాయి. మరి అలాగా పిచ్చి పిచ్చి మాట్లాడి పిచ్చోడికి ఎవరైనా వచ్చి సాయం చేస్తారా చెప్పు?
బరాబర్ చేస్తారన్న.
హ్మ్.
చూడు, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు మళ్ళీ నువ్వే నన్ను పిలిచి ఇంటర్వ్యూ తీసుకుంటావు.
హ్మ్.
దేనికి?
దానికే ఎవరైనా సాయం చేస్తే నీకు కంపల్సరీ నేను కాల్ చేస్తాను మళ్ళీ. అన్న ఇదిగో నా రోజు నేను ఇలా ఇంటర్వ్యూ చేసినావు కన్నా, ఇదిగో నాకు నీకు సాయం చేయడానికి వచ్చారన్న, నీకు నేను ఫోన్ చేసి చెప్తాను. అది బరాబర్ చేస్తారన్న. ఎందుకంటే నేను చేసిన వీడియోల్లో ఎక్కడా కూడా ఒక్క బ్యాడ్ కామెంట్ అంటూ లేదన్న. పాజిటివ్గానే వచ్చినాయి, నెగిటివ్గా ఎవ్వరూ పెట్టలా అది. ఎందుకంటే ఆ తమ్మేలు కాదు, లోపల వీడియో ఏముంది, నేను ఏం మాట్లాడాను, అసలు దేని గురించి మాట్లాడాను, అది పూర్తిగా చూసినోడు మాత్రం పక్కాగా అర్థమవుతా. తమ్మేలు చూసేసి అరే ఈడేంట్రా బాబు అక్కడ చూస్తేనే ఆ ఫ్రెండ్ అన్నాడు, ఇక్కడ చూస్తే వీళ్ళ ఫ్రెండ్ అంటున్నాడు, ఇలా ఎలా రా బాబు అక్కడ ఇక్కడ అలాగే కనబడిపోతున్నాడు, సినిమా రివ్యూలో కనబడిపోతున్నాడు, ఎక్కడ పడితే ఇక్కడే కనబడుతున్నాడు అనుకున్నారు అనుకో, మనం ఏం చేయలేం. ఆ వీడియో చూసి మాట్లాడమని చెప్తా బరాబర్ అది.